ఆస్కార్ అవార్డు గ్రహీత A R Rehaman బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూ చాలా వివాదాస్పదమైంది. అందులో ఒక ఇంటర్వ్యూలో తను చెప్పిన విషయం అంటే ఇంటర్వ్యూ అంటే బీబీసీ పర్సన్ అడిగిన, యాంకర్ అడిగిన విషయం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా మీ సినిమాలు హిందీలో చాలా తక్కువ వస్తున్నాయి, ఆదరణ తగ్గిందని అంటే, తను చెప్పిన ఆన్సర్ ప్రజల, దేశ ప్రజలు చాలామంది ఇంటర్వ్యూ చాలామంది ప్రజలు వ్యతిరేకించారు. తను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, గత కొన్ని దశాబ్దాలుగా బాలీవుడ్లో ముఖ్యంగా ఉర్దూ ప్రభావం ఎక్కువ ఉండదు. మారిన పవర్ షిఫ్ట్ అంటే ప్రభుత్వం, అంటే ఇండైరెక్ట్గా ప్రభుత్వం మారింది, హిందీ ప్రభావం డామినేషన్ ఎక్కువైంది, హిందువుల డామినేషన్ ఎక్కువైంది అన్నట్టుగా ఆయన తన మాటలు వినిపించాయి. అందుకే గతంలో ఉర్దూ ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు నేను అరబిక్ కూడా నేర్చుకున్నాను వారు చెప్పడం జరిగింది. అలాగే మరి ఇంటర్వ్యూలో మీరు చావా సినిమా లాంటి సినిమా కూడా మీరు మ్యూజిక్ కంపోజ్ చేశారు అంటే, తను చెప్పిన ఆన్సర్ ఎలా ఉందంటే, చావా సినిమా విభజనవాదానికి అనుకూలంగా ఉంటుంది, విభజన అంటే విభజన వస్తుంది ప్రజల్లో మధ్య అన్నట్టు చెప్పారు. కాకపోతే చావాలో మరాఠా యోధుడు తన యొక్క ఎలివేషన్, తన యొక్క గొప్పతనాన్ని నేను ఇన్స్పైర్ అయ్యి ఆ సినిమాకు మ్యూజిక్ అందించాను మాత్రమే చెప్పారు. అసలు అది ఇందులో తను ఒక ముస్లిం అని ఒక విక్టమ్ కార్డు వాడడం జరిగింది. అందుకే కావచ్చు నాకు సినిమాలు తగ్గాయని చెప్పడం జరిగింది. కానీ భారతదేశ ప్రజలు, ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్, సినిమా డైరెక్టర్లు తను A R Rehaman ముస్లిం అని ఏనాడు సపోజించలేదు. ఒక విషయం మనం ఆలోచించాలి, బై బర్త్ తను హిందువు, దాదా హిందూ ప్రాక్టీస్, వాళ్ళ మదర్ హిందూ ప్రాక్టీస్, అందరూ హిందూ ప్రాక్టీస్. మారిన కొన్ని దిలీప్ సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, మారిన కొన్ని పరిస్థితుల్లో తను ఏఆర్ రెహమాన్గా షిఫ్ట్ అయ్యడం జరిగింది. తను ఇప్పుడు ఇస్లాం ఫాలో అవుతున్న, ఇస్లాం స్వీకరించి ఇస్లాం ఫాలో అవుతున్నాడు. ఒకసారి మనం ఆలోచిస్తే డైరెక్ట్ ముస్లిం మతం అంటే బై బర్త్ ముస్లింగా అంటే ముస్లిం మతంలో పుట్టిన వాళ్ళు మాత్రం ఇంత ఆలోచించరు, కానీ కన్వర్టెడ్ ముస్లిమ్స్ మాత్రం మస్తు ఆచారాలు ఫీల్ అయ్యేటట్టు చూస్తారు. ఎందుకంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఇప్పుడు హిందీ సినిమాను ఒకసారి మనం గమనిస్తే సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ వీళ్ళందరూ ముస్లిమ్సే. కానీ వీళ్ళు ఆరాధించేవారు ఎక్కువ ముస్లిమ్స్తో పాటు ఎక్కువ మెజారిటీ దేశంలో మెజారిటీ హిందువులు 70% ఉన్నా కూడా వీళ్ళు ఆరాధించే ముస్లిమ్స్ హిందువులు అయినా కూడా వీళ్ళు ఎప్పుడు ముస్లిం హీరోగా చూడలేదే. మా ఇండియన్ యాక్టర్, సినిమా యాక్టర్, మా హీరో అని మాత్రం మా అమీర్ ఖాన్, మా సల్మాన్ ఖాన్, మా షారుఖ్ ఖాన్ మాత్రమే చెప్పుకున్నారు. కానీ ఇది ఇటువంటి డివిజన్ తీసుకురావడం ఎంతో కరెక్ట్. A R Rehaman లాంటి దేశ వ్యక్తులు, ఎందుకంటే వీళ్ళు గొప్ప హోదాలు ఉన్నారు దేశంలో, ప్రతి పరిస్థితి వీళ్ళకి అనుకూలంగా ఉంది. I mean ప్రతి పరిస్థితి వీళ్ళకి తెలుసు, చదువుకున్నవారు. ఇలాంటివి వాడొద్దని నా అభిప్రాయం. జావేద్ అఖ్తర్ గారు మరియు కంగనా రనౌత్ గారు దీన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే జావేద్ గారు ముస్లిం అయినా కూడా ఆయన ఎన్నో హిందీ సినిమాలకు పనిచేశారు. బాలీవుడ్లో ఎటువంటి వివాదాలకు తావు ఉండదు. ఎవరైనా ఏ మతస్థుడైనా సినిమా బాగుంటే చూస్తున్న అభిప్రాయం తను వ్యక్తం చేయడం జరిగింది. అలాగే A R Rehaman దీనిపై గిల్టీ ఫీల్ ఇట్లా తను ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు. నా మాటలు వాపసు తీసుకుంటానని వారు చెప్పడం జరిగింది. దీన్ని మనందరూ ఆహ్వానించదగ్గ విషయమే. మరొకసారి ఏఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయకపోవడమే మంచిది. ఎందుకంటే తను ఎంతోమంది ఫాలో అవుతుంటారు, వాళ్ళు ఇబ్బంది పడతారని నా అభిప్రాయం.